This is News 5. On your side.
5 రోజుల పనిదినాలను వెంటనే అమల్లోకి తీసుకురావాలని డిమాండ్ చేస్తూ బ్యాంకు యూనియన్ల ఐక్యవేదిక పిలుపు మేరకు మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ఎస్బీఐ బ్యాంక్ నుండి ఐబీ చౌరస్తా వరకు ప్లకార్డులు ప్రదర్శిస్తూ బ్యాంకు ఉద్యోగులు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా బ్యాంకు ఉద్యోగులు మాట్లాడుతూ వారానికి 5 రోజుల పనిదినాలను వెంటనే అమల్లోకి తీసుకురావాలనే డిమాండ్పై ప్రభుత్వ వర్గాలతో చర్చించినప్పటికీ ఎలాంటి హామీ రాలేదని, దీనిపై రెండేండ్ల క్రితం జరిగిన చర్చల్లో కేంద్ర సర్కార్ హామీ ఇచ్చినప్పటికీ ఇప్పటి వరకు అమలు చేయలేదని, సోమవారం నుంచి శుక్రవారం వరకు రోజుకు అదనంగా 40 నిమిషాలు పనిచేస్తామని హామీ ఇచ్చినప్పటికీ సర్కార్ పెడచెవిన పెడుతున్నదన్నారు. లేని పక్షంలో తమ ఆందోళనలను ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
దేశవ్యాప్తంగా ఉన్న గ్రామీణ బ్యాంకుల అధికారులు మరియు ఉద్యోగ సంఘాలు ఈరోజు 5 రోజుల బ్యాంకింగ్ వ్యవస్థ గురించి మేము అందరం ధర్నా స్ట్రైక్ చేస్తున్నాము. అదేవిధంగా గవర్నమెంట్ 2024లో జరిగిన బైపార్టైట్ సెటిల్మెంట్లో మాకు ఒక హామీ ఇచ్చింది. 180 రోజులలో 5 రోజుల బ్యాంకింగ్ వ్యవస్థను మేము ప్రవేశపెడతాము, గవర్నమెంట్ నుంచి అప్రూవ్ తీసుకొస్తామని చెప్పేసి ఐబీఐ మాకు ఒక మోసపూరిత హామీ ఇచ్చి ఆ హామీని మమ్మల్ని మోసపూరితంగా మోసగించడే కాకుండా గడిచిన సంవత్సరంన్నర నుంచి రేపు ఎల్లుండి అనుకుంటూ మా బ్యాంకు ఉద్యోగుల జీవితాలతో ఆట్లాడుతూ ఉన్నది. గడిచిన 10 సంవత్సరాల నుంచి ఎటువంటి రిక్రూట్మెంట్లు సరిగ్గా లేకుండా 100 మంది రిక్రూట్మెంట్ కావాల్సి వస్తే 10 మందిని రిక్రూట్ చేస్తుండా, బ్యాంకు ఉద్యోగులను పేరుకేమో 10 నుంచి 5 దాకా బ్యాంకింగ్ అవర్స్ అని చెప్పేసి పొద్దున 10 నుంచి రాత్రి 10 దాకా బ్యాంకింగ్లో కూర్చోబెట్టుకుంటూ ఒక్కొక్క బ్యాంకు ఉద్యోగి జీవితంతో ఆటలాడుతుంది. ఇది సరైన పద్ధతి కాదు. మా న్యాయమైన డిమాండ్ ఖచ్చితంగా 5 రోజుల బ్యాంకింగ్ వ్యవస్థను ప్రవేశపెట్టాల్సిందే. ప్రవేశపెట్టేదాకా మేము ఖచ్చితంగా పోరాడతాం. యుఎఫ్బియు, యుఎఫ్ఆర్ఆర్బియు అన్నింటితో కలిసి మేము కలిసికట్టుగా ఇంకెన్ని రోజులు ఇండెఫినెట్ స్ట్రైక్ కూడా మేము వెనకాడేది లేదు. ఖచ్చితంగా 5 రోజుల బ్యాంకింగ్ వ్యవస్థను గవర్నమెంట్ అప్రూవ్ చేయాల్సిందే. మా అందరి న్యాయమైన డిమాండ్ను పరిష్కరించాల్సిందే. యుఎఫ్ఆర్ఆర్బియు.